సో అదేంటంటే నేను కూడా పోదాము తిరుపతికి అని అనుకుంటున్నాను. మౌనికకి లేకపోవచ్చు ఫ్రెండ్ అనేసి, కానీ నాకైతే ఉంటుంది.
కళ్ళలోకి కన్నీరు రాగానే మాట కొంచెం తడబాడుతుండగానే ఏమై
నీకు మస్తు నాటకాలు అవుతున్నాయి నీకు. రోడ్డు మీద నించోబెట్టి అల్లుండి ఇంతేనా మర్యాద? ఇప్పుడు నువ్వు, తర్వాత నేను నీతో పాటు. వద్దనిపిస్తుంది ఇప్పుడు. అంత పెద్దదానివైనా అంత పెద్దదానివైనా
అవును అవును, రెండు నెలలు అయితే పెళ్ళి అవుతుంది. కామెంట్స్ కోసం
నేను Sana దగ్గరికి వెళ్ళాలని నాకు కూడా ప్రేమ ఉంది, దాని మీద చాలా ప్రేమ ఉంటుంది, నీకు తెలుసు కదా.
సరే రా, మళ్ళీ మా ఇంట్లోకి వెళ్ళి చెప్పేసి పోదాం.
గొరి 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 గోలుగుండ ప్యారి రావేన్న సంబరాల సుందరి.
వెళ్ళాలా?
ఆ వెళ్ళిరండి నాన్న.
లేదులే ఆంటీ, మీరు అట్లీస్ట్ సపోర్ట్ చేసినారు, thank you so much aunty. ఉన్నాయి మస్తు మంచి మంచిగా ఉంటాయి, లంచ్ కూడా.
ఏమున్నాయి డిన్నర్సా? ఆహా,
నా జర్నీ నాకు జర్నీ పడనే పడదు,
మరి నాతో జర్నీ ఎట్లా లైఫ్ లాంగ్?
అది బై వాక్ ఉంటుంది కదా.
ప్రేమతో వచ్చానే, స్నేహమే గెలిచానే.
Hey hello guys, welcome back to our channel Gulli Poris Reviews. So నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను అందరికీ. చా నిన్న రిలీజ్ అయిన వీడియోకి మీరందరూ చాలా కమెంట్స్ చేసిర్రు. ఓకే, కొంతమంది నాకు సపోర్ట్ చేసిర్రు, కొంతమంది తిట్టినారు, కొంతమంది ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నావు ఇది అది అని చెప్పేసి చాలా మాటలు అన్నారు. అండ్ మోర్ ఓవర్ నేను ఒక్కటే మీకు అందరికి చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, ఒక మనిషితోటి మేము మాట్లాడతలేము అని అంటే నా నాది చెప్తున్నాను నేను, వేరే ఎవరిది కాదు. నాతోటి ఎవరైనా ఏమైనా మాట్లాడితేనే నేను వాళ్ళతో మాట్లాడతా. అంటే ఏదైనా రిలేషన్షిప్లో రెండు సైడ్స్ నుంచి ఈక్వల్ ఎఫర్ట్స్ ఉండాలన్నమాట. అది బ్రదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో నాతో ఎవరు మాట్లాడితే నేను వాళ్ళతో మాట్లాడతా, నాతో మాట్లాడకపోతే నేను అదే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను అంతే. నో హార్ట్ ఫీలింగ్స్, ఎవరిని హర్ట్ చేద్దామని కాదు. ఇప్పటికీ నాకు అందరంటే ఇష్టమే, అందరికీ నేనంటే ఇష్టమే. నాకు ఎవరితోటి నాకు గొడవలు లేవు, ఏం లేదు. సో ఏంటి అంటే మ్యాటర్, నేను ఒకటి అనుకున్నాను ఆల్రెడీ, మీకు ముందు వీడియోలోనే చెప్పిన నేను ఒకటి నేను డిసైడ్ అవుతున్నాను అని చెప్పేసి. సో అదేంటంటే నేను కూడా పోదాము తిరుపతికి అని అనుకుంటున్నాను.
అండ్ అది ఇప్పుడు నేను Naveen చెప్తా, అంటే Mounika Sana వాళ్ళకి చెప్పకుండా. ఎందుకంటే అందరూ అంటున్నారు హెల్త్ బాగాలేకపోతే ఎందుకు అక్క అట్లా చేస్తున్నావు ఇది అది. అఫ్ కోర్స్ హెల్త్ బాగాలేదు, కానీ కోపం ఎందుకు వచ్చిందంటే మన దూరం ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఓకే దూరం అంటే ఓకే చల్ లైట్ అని చెప్పేసి అనుకోవచ్చు. మనతోటి క్లోజ్గా ఉన్న వాళ్ళు మనం మనకి చిన్న మాట చెప్పకపోతే కూడా మనం హట్ అవుతాం, అది మీకు కూడా తెలుసు. సో ఆ విధంగా హట్టే కానీ నాకు నాకు ఎందుకు ప్రేమ ఉండదు, ఉంటుంది. సో అదే చాలా ఆలోచించి నాకు అప్పుడు హెల్త్ బాగాలేదని చెప్పగానే నాకు కూడా పోవాలి అని అనిపించింది. సో ఇంకొకటి ఏంటంటే మౌనిక కూడా అక్కడ ఉంది కాబట్టి, అండ్ మౌనికకి లేకపోవచ్చు ఫ్రెండ్ అనేసి, కానీ నాకైతే ఉంటుంది.
కళ్ళలోకి కన్నీరు రాగానే మాట కొంచెం తడబాడుతుండగానే ఏమై
ఎందుకంటే అన్ అంటున్నారు కదా ఎవరు లేనప్పుడు నిన్ను వదిలేసింది ఒంటరిని చేసింది అని కూడా కమెంట్స్ పెడుతున్నారు కదా. లేదు, నేను ఒంటరిగా ఉన్నప్పుడే అది నాకు స్టాండ్ తీసుకుంది. సో ఆ గ్రాటిట్యూడ్ నాకు ఉంటుంది, అదే చెప్దాం అనుకున్నా. అండ్ ఇప్పుడు నేను ఎందుకు వీడియో తీస్తున్నా అంటే నేను Naveenకి చెప్తా, నేను వీడియో ముందటనే ఇదంతా నేను మెమరీ లాగా తీసుకుందాం అని అనుకుంటున్నా. Naveenకి నేను అడుగుతా నన్ను కూడా తీసుకోవు తిరుపతికి అనేసి అడుగుతా. ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడో నాకు తెలియదు, ఎందుకంటే ఆల్రెడీ నేను Naveenని రమ్మని చెప్పిన, ఇంట్లో ఉంటే ఎందుకు రెడీ అయింది అని అనుకోవచ్చు మీరు, ఆల్రెడీ రమ్మని చెప్పిన. అండ్ ఈ టైం వరకు అని అంటే ఆయన జాబ్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తాడు. సో జాబ్ అయిపోయినాకనే వస్తాడు కాబట్టి ఇప్పుడు కూడా నేను ఆయన ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కానీ నాకు వేలు బాగాలేదు అని చెప్పి ఏదో ఒక ఇది చెప్పేసి రమ్మని చెప్పిన. సో వస్తున్నాడు, వచ్చినాక నేను వీడియో కంటిన్యూ చేస్తాను. ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడు, తీసుకుపోతా అంటాడా లేదంటాడా ఏమీ కూడా తెలియదు. సో నేను ఆయన వచ్చిన తర్వాత నేను వీడియో కంటిన్యూ చేస్తాను. బాయ్. వచ్చేసిండు నవీన్, చూపిస్తాం. Hi guys,
ఏమైంది కెమెరా ఎందుకు పెట్టినావు?
హాయ్ చెప్పు.
Hi guys, how you all? I'm doing good.
ఏంది ఈ టైంలో వచ్చినావు? అట్లా అందమైన ఆడపిల్ల వాళ్ళ ఇంటికి ఈ టైంలో రావచ్చా?
అది నిజమైతే మంచిగా ఉండు, కానీ అది నిజం కాదు కదా. సో చెప్పు ఏంది కదా,
ఏంలే నీకు ఒక చెప్దాం అనుకుంటున్నా.
కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
చూసావు కదా, ఇంకెందుకు ఏడుపు వస్తుంది నీకు?
అది కూడా కరెక్టే కానీ
చెప్పు.
చెప్పు ఏంది సడన్గా, ఏంది సడన్గా?
నువ్వు ఉట్టిగా అంటే రావని చెప్పేసి హాస్పిటల్ పోదామని చెప్పిన.
నీకు నాటకాలు ఎక్కువైతున్నాయి, నీకు మస్తు నాటకాలు అవుతున్నాయి నీకు. అది రోడ్డు మీద నించోబెట్టి అల్లుండి ఇంతేనా మర్యాద?
చూపించా. ఇక నవీన్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు. హాయ్ బ్రో, తమ్ముడు హాయ్ బ్రో.
తమ్ముడు తమ్ముడు
అనవసరంగా ఇబ్బంది పెట్టావా?
నువ్వు డైలీ పెడుతూనే ఉంటావు కదా నాకు, వాడిని నేను ఒకరోజే పెట్టినా,
అబ్బా, అది జీవితం లైఫ్ లాంగ్ ఉంటుంది అది.
ఇక భరించాలి, ఏం చేస్తాం.
సరే ఓకే, సౌండ్స్ వస్తున్నాయి, మళ్ళీ కంటిన్యూ చేస్తాం. వీడియో స్టార్ట్ చేసిన, ఇంట్రో చెప్పు.
Hey welcome back to Gulli Poris.
Hey guys, welcome back to our channel Gulli Poris Reviews.
సరే ఓకే, అదే
సో మ్యాటర్ ఏంటంటే, నేను నీకు ఒక- నేను ఒక డిసైడ్ అయినా, నా డెసిషన్కి నువ్వు వాల్యూ ఇస్తావని నేను అనుకుంటున్నా.
మంచి డిసిషన్ అయితే అఫ్ కోర్స్ వాల్యూ ఇవ్వడంలో నాకు ప్రాబ్లం ఏం లేదు.
అవునా? ఒక డెసిషన్ తీసుకుని నేను నిన్ను వదిలేద్దాం అనుకుంటున్నా.
నేను కూడా ఒక డిసిషన్ తీసుకున్నా.
నీపై ఇష్టాన్ని నేరుగా నీకైనా.
వద్దు.
చెప్పు మరి.
ఉమ్, ఏం లేదు, జోక్స్ పాట. నన్ను తిరుపతికి తీసుకుని వెళ్ళవా?
ఇంకా ఇంకేమైనా అనిపిస్తుందా?
ఉమ్?
మొన్న అక్క పోయింది, ఇప్పుడు నువ్వు, తర్వాత నేను నీతో పాటు.
ఉమ్. తీసుకుని వెళ్ళు. నువ్వే తీసుకెళ్లాల్సింది నన్ను.
లేదు పెళ్లి కాకముందు మా మమ్మీ అట్లాంటివి ఏం వద్దని
తిరుపతి అంటే నేను మౌనిక దగ్గరికి తీసుకొని వెళ్ళు అని చెప్పిన.
తిరిగ మా మమ్మీ అన్నది కూడా తిరుపతి
అట్లనే మనం దర్శనం చేసుకుందాం, మన పెళ్లి కావాల్సినవన్నీ మనం మొక్కుకుందాం దేవుని దగ్గరుండి.
నాకు కూడా ఇష్టమే, కానీ కొన్ని రోజులు టూ మంత్స్లో మ్యారేజ్ ఉంది, అయినాక వెళ్దాము.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఇంట్లో ఎందుకు ఇప్పుడు డేస్ మంచిగా,
ఇప్పుడు ఇంపార్టెంట్ వర్క్ అయితే టూ మంత్స్ తర్వాత పోస్ట్ పోన్ చేయడం ఏంటన్నా?
కానీ నాకైతే వద్దనిపిస్తుంది ఇప్పుడు.
నీకు నిన్ను ఎవరు అడగలేదు నీకేమనిపిస్తుంది అని. నాకు అనిపించింది, నేను చెప్పినా, you have to take me.
No no మీ ఇంట్లో కూడా ఎట్లా ఒప్పుకుంటారు, ఒప్పుకోరు కదా.
నేను తీసుకున్న డెసిషన్.
అవును, నీ మీ ఇంట్లో వాళ్ళకి అడగకుండానే డిసిషన్ తీసుకుంటున్నాను. అంత పెద్దదానివైనా అంత పెద్దదానివైనా
అవును అవును, రెండు నెలలు అయితే పెళ్ళి అవుతుంది. చిన్నపిల్లలకి పెళ్లి చేయరు మా ఇంట్లో, పెద్దలకే చేస్తారు. కానీ ఎందుకు
సరే కానీ వద్దు, ఏమైనా ఉంటే అట్లా చేంజ్ చేసుకో మైండ్ సెట్ని, బట్ వద్దు.
ఎందుకు
అరే అది కాదు, అది కరెక్ట్ కాదు.
అంటే నాకు కూడా అనిపించింది, అంటే హెల్త్ బాగాలేదు కదా, దానికి కూడా ఎన్ని గొడవలు ఉన్నా సరే అది చిన్నది, నాతోటి మంచిగా ఉండే అవన్నీ కోపం ఏమంటారు, ప్రేమతోటి ఉన్న కోపమే అదంతా. వాంటెడ్లీ అయితే నేనైతే చేయి అట్లా అనలేదు. కింద సపోర్ట్ చేసే వాళ్ళు కమెంట్స్ పెడుతున్నారు, తిట్టుతున్నారు, మళ్ళీ అదేందక్క అట్లా మాట్లాడుతున్నారు అంటున్నారు. చాలా thanks మీ వాల్యుబుల్ కమెంట్స్ కోసం.
నేను సనా దగ్గరికి వెళ్ళాలని నాకు కూడా ప్రేమ ఉంది, దాని మీద చాలా ప్రేమ ఉంటుంది, నీకు తెలుసు కదా.
సరే రా, మళ్ళీ మా ఇంట్లోకి వెళ్ళి చెప్పేసి పోదాం.
గోరి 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 గోలుగుండ ప్యారి రావేన్న సంబరాల సుందరి.
నాకు మీ ఇల్లు మీ ఇంట్లో అంటే ఇది మళ్ళీ తీసుకోవాలంటే
ఇదే సరే నా తీసుకొని వెళ్ళు నాన్న, ప్లీజ్ నాన్న.
నో నో,
నాకు ఏం చేస్తావు నాకు తెలియదు, తీసుకొని వెళ్ళు. ఎంతైనా మౌనిక అది ఫ్రెండ్ అనుకోకపోయినా నేను ఫ్రెండ్ అనుకుంటున్నా.
ఇప్పుడు ఫినాన్షియల్ ఫినాన్షియల్గా మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో నీకు తెలుసు. మంత్ వస్తుంది ఫస్ట్, సో ఎన్ని టఫ్ ఉంటాయి సిచ్యువేషన్స్ నీకు తెలియంది ఏముంది. బట్ స్టిల్ మళ్ళీ నువ్వు ఇప్పుడు నన్ను ఫోర్స్ చేస్తున్నావు అంటే Sana దగ్గరికి వెళ్ళాలని నాకుంది, సాయిగన్ దగ్గరికి వెళ్ళాలని నాకి కూడా ఉంది.
నాకీ ఉందా?
నాకి మీన్స్ నాకు వేరే లాంగ్వేజ్లో. సో కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను పంపించరు.
ఎందుకు పంపరు? నువ్వు అడుగు, అందుకే నేను నిన్ను పిలిచింది.
No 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 way no way no way.
అరుస్తున్నావు అంటే
ముద్దు కూడా పెట్టుకోవడం కావాలంటే ఇప్పుడు
పైకి వినిపిస్తుంది,
నేను మెల్ల చెప్పిన అందుకని.
వీడియోలో వస్తుంది కదా. లేదు లేదు,
సరే గైస్, వెళ్ళేదైతే ఏం లేదు
వెళ్ళేది ఉంది గైస్, అండ్ వెళ్ళేది కూడా మొత్తం నేను తీస్తా, తీసుకొని వెళ్ళు నన్ను ప్లీజ్.
లేదు లేదు ఇంట్లో ఒప్పుకుంటే చూద్దాం చూద్దాం. I'm not sure. మా ఇంట్లో వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే చూద్దాం.
లేదు నువ్వు నన్ను తీసుకొని వెళ్ళు అంతే.
లేదు కావాలంటే ఇప్పుడు రా, కావాలంటే నేను గప్చుప్ తినిపిస్తా, పానీపూరి తినిపిస్తా, పిజ్జా తింటా అంటే దా తీసుకొని పోతా తినిపిస్తా, మళ్ళీ తీసుకొచ్చి డ్రాప్ చేస్తా. కానీ తిరుపతి దాకా పోవడం అనేది ఇన్స్పో ఇంపాసిబుల్.
తింటా గప్చుప్ తింటా, అన్ని తింటా, తిరుపతిలో తింటా.
No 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 way no way no way.
అరే ప్లీజ్ నన్ను ఓవర్ యాక్షన్ చేయకు. ఇప్పుడు నాకు ఎవరు లేరనే కదా నన్ను ఒంటరిదాన్ని చేసినావు కదా
కనురెప్పలాగని ఉంటే కనుపాపై నిదరోతాను ముని మా.
ఎవ్వరు లేరని ఇంటి పైనకి పోతే మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, కింద నేను ఉన్నా, ఇంకొవరు లేరండి.
నువ్వు కూడా. ఫ్రెండ్ లేదుగా.
ఫ్రెండ్ లేదా? మా ఇంటికాడ ఉన్నారు, తీసుకొస్తాను ఫ్రెండ్స్.
నాకు పొట్టిగా బర్రెలాగా ఉంటుంది చూడు మౌనిక, అదే కావాలి నాకు, ఎవరు వద్దు.
లేదు నాకు కూడా ఉంది, బట్ ఇప్పుడు టైం కాదు.
నువ్వు ఒప్పుకున్న ఒప్పు, అందుకే కెమెరా పెట్టినా నేను.
అందుకని నాకు అర్థమైంది వచ్చే వరకు ఏదో స్టంట్ వేస్తావు నువ్వు అని చెప్పేసి అనుకున్నాను నేను.
సరే తీసుకోను. మా ఇంట్లో ఒప్పుడు ఓకేనా?
No no no, ఫస్ట్ ట్రై ఒప్పుకుంటానేమో అని, ఒప్పుకోరని నేను అనుకుంటున్నా.
తీసుకోతావా?
ఫస్ట్ ట్రై చేయి.
మమ్మీ వీడియోలకు రాదు.
అవును అందుకని ట్రై చేయన్నా.
కాల్ చేయనా?
చెయ్యి.
నువ్వు అడిగితే వద్దన్నారు, అందుకే నువ్వు అడుగు.
నన్ను ఎందుకు ఇది చేస్తున్నావు నువ్వు?
I'm using you, sorry not that use, just ఒక అండా దండా నువ్వే మాకు అని.
బీజం వేసుకోరా.
ఎత్తుతలేదేమో
ఎత్తద్దు ఆంటీ, ప్లీజ్ ఎత్తకండి ప్లీజ్.
యాక్చువల్గా ఇంట్లో పోతే మా ఫోన్లో అడుగుదామని.
అయ్యో ఎత్తింది ఆంటీ.
హలో.
మమ్మీ
ఆ.
ఇగో నవీన ఎడుకో తీసుకుపోతా అంటుండు నన్ను.
ఏడికి?
తిరుపతి పోదాం తిరుపతి పోదాం, నేను మొక్కుకున్నా పెళ్ళికి ముందే తీసుకొని పోవాలని మొక్కుకున్నా అని అంటున్నాడు.
అవునా, మంచిదే కదా.
వెళ్ళాలా?
ఆ వెళ్ళిరండి నాన్న.
ఆ, జాగ్రత్తగా వెళ్ళండి.
జాగ్రత్తగా అండి, దర్శనం కోసం కాదంటే ఈమె వీళ్ళ ఫ్రెండ్ ఉంది కదా మౌనిక, ఆమె దగ్గర తీసుకోవడానికి ఈమె స్టంట్ వేస్తుంది నా దగ్గర.
ఆ, ఆహా.
కానీ భక్తితోనే కాదంటే ఈమె వచ్చేదైతే,
సరే. ఆ?
భక్తితోనైతే కాదు ఈమె వచ్చేది.
రెండు కలుస్తాయి కదా.
నాకు కూడా ఇష్టమే, మా చెల్ల దగ్గర పోతున్నాను, నాకు కూడా ఇష్టమే. కానీ ఇక మీరు ఒప్పుకుంటారా, మన ఇంట్లో ఒప్పుకుంటారా, లేకపోతే నా కాలు ఇరగొడతారా అని ఒక భయంతోనా
మనం పోయే తిరుపతికి, అండమాన్ నికోబార్కి, ఎటు ఎటో పాకిస్తాన్కి పోతలే.
ఏం లేదు, నువ్వు ఏడికి తీసుకుపోతానా పంపిస్తామమ్మా మేము.
పంపిస్తారు. Thank you so much అండి.
ఉమ్.
కానీ మీరు వద్దంటారేమో, కొన్ని ఈ నెల పైసలు మిలిగిపోతాయి అనుకున్నా.
మమ్మీ వద్దాను ఒకసారి అను, మమ్మీ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అట్లెట్లా తీసుకుపోతావు వద్దు అన్నాను.
ఉమ్.
లేదులే ఆంటీ, మీరు అట్లీస్ట్ సపోర్ట్ చేసినారు, thank you so much aunty.
Okay నాన్న,
మా ఇంట్లో కూడా ఒకసారి అడిగేసేసేసి ఫినిష్ చేస్తా ఇది ఏందనేది.
సరేమ్మా.
జాగ్రత్త ఆంటీ, గుడ్ నైట్.
ఓకే bye.
అంకుల్ని అడిగినా అని చెప్పండి.
ఓకే ఓకే నాన్న, బాయ్.
ఎందుకే ఉన్న కాడ ఉండవు నువ్వు?
ఒప్పుకుంది మమ్మీ, ఒప్పుకుంటే తీసుకుపోతాను. సరే ఎట్లా పోదాం?
నేను ఏం చెప్పిన, మన ఇంట్లో కూడా ఒప్పుకోవాలని చెప్పిన.
సరే ఎట్లా పోదాం చెప్పు. ఒప్పుకుంటారు ఆల్మోస్ట్. నేను కాల్ చేస్తాను మీ మమ్మీకి.
నో నో, వద్దు వద్దు,
ఎట్లా పోదాం చెప్పు నానా.
వాక్ వెళ్దామా? వాక్ అయితే వస్తాను.
చెప్పు.
సరే నేను ప్లాన్ చేస్తాను మరి, ఇక ఇప్పుడే చెప్తున్నావు కదా, ప్లాన్ చేసి చెప్తాను నేను ఏంది ఏం లేదనేది.
ఎట్లా పోదాం చెప్పు.
ఫ్లైట్లోనే వెళ్దాం. నా నా వల్ల అయితే జర్నీ నా వల్ల కాదు.
నేను ఫ్లైట్లో రాను, నేను ఫ్లైట్లో రాను. నిన్ననే ఇంగో నిన్న మొన్ననే కూలిపోయింది. ఇప్పుడు నాకు అసలు ట్రావెల్సే నచ్చవు నాకు. నన్ను ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కడికి తీసుకుపోరు. నాకు ట్రావెల్స్ ఫోబియా ఉంది. అండ్ అందులో మొన్న మొన్ననే సరే అని అనుకుంటే అది కూలిపోయింది కదా ఫ్లైట్, అది క్రాష్ అయింది. మళ్ళీ నిన్ననే బంగ్లాదేశ్ స్కూల్ పైన కూడా పడ్డది. ఇవన్నీ చూసుకుంటా నేను నా నాతోని చాలా జరిగేటివి ఉన్నాయి లోకానికి, అర్థమైందా?
నాకు నా వల్ల కూడా నేను ప్రపంచానికి జరిగేటివి ఉన్నాయి మస్తు, మంచి మంచిగా ఉంటాయి.
ఏమున్నాయి ఏమున్నాయి? డిన్నర్సా? ఆహా
లంచ్ కూడా, బ్రేక్ కూడా.
సరే. సో అందుకే నేను ఫ్లైట్లో రాను, ఎట్లన్నా తీసుకోవో వస్తా.
లేదు లేదు, ఫ్లైట్లో అయితే నాకు ఆ జర్నీ నీకు తెలుసు, నా జర్నీ నాకు జర్నీ పడనే పడదు.
మరి నాతో జర్నీ ఎట్లా లైఫ్ లాంగ్?
అది బై వాక్ ఉంటుంది కదా
ప్రేమతో వచ్చానే, స్నేహమే గెలిచానే.
అది కూడా ఫ్లైట్లోనే ఎత్తా అంటావా మరి లేకపోతే?
ప్రపంచంలో, అది కూడా ఫ్లైట్లోనే.
సరే ఓకే గైస్, నేను ఇంట్లోకి వెళ్ళిన తర్వాతకి అంటే తీసుకుపోతున్నావు కదా.
అప్డేట్ చేస్తాం ఏంది ఏం లేదు ఎట్లా నెక్స్ట్. ఇంకా మీ మమ్మీ ఒప్పుకుంది, మెల్లగా మా మమ్మీని ఒప్పించేసి మెల్లగా అట్లా ట్రిప్ కూడా ఎప్పుడు వేయలే కదా మనం long trip.
And more over నేను నవీన్ ఎందుకు కట్టుకున్నా అంటే నవీన్కి తెలుసు అడ్రస్ కాబట్టి. తిరుపతిలో సనవాళ్ళ ఇల్లు నాకు తెలియదు అండ్ మౌనికకి నేను చెప్పట్లేదు. సో మేము పోయి ఆ సర్ప్రైజ్ అవుతుందా మరి ఏమవుతుందా నాకు తెలియదు.
డిప్రెస్డ్ అవుతుంది,
అండ్ అండ్ ట్రావెల్ చేసేది ఇది ఒకవేళ లెంత్ అయితే వేరే వీడియోలో ట్రావెలింగ్ ప్రతి ఒక్కటి అక్కడ పోయేదాకా నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను.
అప్డేట్ చేస్తాం.
And thank you so much. ఎవరిని హర్ట్ చేయడానికి అయితే కాదు, ఒకసారి మీరు కూడా అర్థం చేసుకొని కమెంట్స్ చేయండి.
మీకు తెలియదు మాకున్న బాండింగ్, ఆ ఫ్రీడమ్తోన మేము ఒక మాట అంటాం, సనానైనా మౌనికక్కనైనా సాయిగన్నన్నా, ఎందుకంటే మేము కొన్ని ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాం వాళ్ళతోన. సో ఒక వర్డ్ ఫ్రీడమ్తో ఒక వర్డ్ అంటాం, వాళ్ళని అనాలని మాకు కూడా ఏం ఉండదు intention. If any one hurt అయితే I'm extremely sorry జయ తరఫున.
And thank you, bye bye.
Bye.